హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు కోటి శనివారం అంటే కోటి సోమవారం. కోటి సోమవారానికి తులసమ్మని ఈ విధంగా నీట్గా చక్కగా గంధం పసుపు కుంకాలతో అలంకరణ చేశానండి. ఇప్పుడే పసుపు అది పూసి చక్కగా ఆరుతుంది. పీట బాల్కనీలో నేను సిద్ధం చేసుకుంటాను అనమాట. ఉసిరి బిలవపత్రం చెట్టు ఉన్నటువంటి కుండికి కూడా పసుపు కుంకాలు పెట్టానండి. చక్కగా తులసిని ఈ విధంగా పూజ చేసుకుంటే రేపు కోటి సోమవారం శనివారం అంటే రేపు కోటి శనివారం చాలా పరమ పవిత్రమైన రోజు అనమాట. ఆ రోజున తులసిని మనము పూజ చేస్తే సమస్త పాపాలు కూడా నశిస్తాయన్నమాట. తులసిని పూజ చేయటం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పోతాయన్నమాట. ఈ విధంగా తులసిని చక్కగా ఇలాగా వాటర్తో నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని చక్కగా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను. తులసి పెట్టుకునే దగ్గర పీట ఉంటుంది కదండి, పీట మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని చక్కగా ఇలాగా పీట మీద ముగ్గు అనేది వేసుకున్న అష్టాదళ పద్మం ముగ్గు అనేది వేసుకోవాలి. కోటి సోమవారం కోటి శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. అంటే కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి చక్కగా శివునికి కూడా చాలా ఇష్టమైన రోజు. సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపమైనటువంటి లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసమ్మని మనం ఇలాగ అలంకరణ చేసుకొని చక్కగా పీటను కూడా ఇలాగా అలంకరణ చేసి పెట్టుకున్నాను. తులసి చెట్టు నేను మారేడు దళాల మొక్క కూడా వేసుకున్నాను కదండి. కుండీకి కూడా పసుపు కుంకుమలతో అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. చేసుకుని ఈ విధంగా పీటను కూడా సిద్ధం చేసుకున్నాను. అష్టాదళ పద్మం ముగ్గు మీద తులసి మొక్కని కుండీని పెట్టుకొని రేపు కోటి సోమవారం పూజ అనేది చేసుకుంటాను. కోటి శనివారం కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి కోటి శనివారం రోజు కోటి సోమవారం వచ్చిందనమాట. ప్రతి ఒక్కరూ కూడా తులసమ్మని రేపు 365 ఒత్తులు బ్రహ్మ ముహూర్తంలో 3:30 4 గంటల లోపు వెలిగిస్తే రేపు చాలా మంచిదండి. మట్టి ప్రమిదలో 365 ఒత్తులు వేసుకొని వెలిగిస్తే చాలా మంచిది. తులసమ్మని పెట్టుకొని చక్కగా పీట మీద ఇలా రెడీ చేసుకున్నా అండి. కోటి సోమవారం పూజకి ఉదయాన్నే తెల్లవారుజామునే 3:30 కల్లా దీపారాధన అనేది చేసుకుంటానన్నమాట. తులసమ్మని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది. మనం ఈ కార్తీక మాసంలో తులసమ్మని ఎంత బాగా అలంకరణ చేస్తే అంత మంచిదండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా తులసమ్మని అలంకరణ చేసుకున్నా అండి. పీట పెట్టి పీటకి చక్కగా ముగ్గు అష్టాదళ పద్మం ముగ్గు వేసుకొని చక్కగా పీటకి గంధము కుంకుమ పసుపు కుంకుమ బొట్లు పిండి వరిపిండి బొట్లు అనేది పెట్టేసి అమ్మవారికి తులసి కోటకు నేను కళ్యాణం తిలకం బొట్టు అనేది కుంకుమతో దిద్దాను. దిద్ది చక్కగా ఈ విధంగా సింపుల్గా నాకు తోచినంత వరకు నాకు చేతనైనంత వరకు నేను ఈ విధంగా చక్కగా పెట్టుకున్నానండి. రేపు తెల్లవారుజామున కోటి సోమవారం శనివారం రోజు తెల్లవారుజామున 3:30 కల్లా 365 ఒత్తులనేవి తులసికోట దగ్గర వెలిగిస్తాను. రేపు చాలా మంచి రోజండి. ప్రతి ఒక్కరూ కూడా రేపు తెల్లవారుజామున 3:30 కల్లా అందరూ బ్రహ్మ ముహూర్తంలో 365 ఒత్తుల్ని వెలిగిస్తే కోటి సోమవారం రోజు చాలా చాలా మంచిదనమాట. నేనైతే ఈ విధంగా సింపుల్గా తులసమ్మని అలంకరణ చేసుకున్నా అండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే అలంకరణ అనేది చేశానండి. చేసుకొని పెట్టుకుంటే తెల్లవారుజామున పూజ కల్లా సిద్ధమవుతుందనమాట. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా తులసమ్మని చక్కగా అలంకరణ చేసుకున్నాను. ప్రతి ఒక్కరూ కూడా రేపు తులసికోట దగ్గర దీపాలు, ఉసిరి దీపాలు, 365 ఒత్తులు ఇవన్నీ వెలిగిస్తే రేపు చాలా మంచిదనమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కోటి సోమవారం అంటే కోటి శనివారం పూజ అనేది రేపటి వీడియోలో మీకు తెలియచేస్తానన్నమాట. నేను ఎలా పూజ చేసుకున్నాను, తులసి కోట దగ్గర ఏ నైవేద్యం పెట్టాను, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని స్వరూపమైన తులసి కోట దగ్గర దీపం ఎలా పెట్టుకున్నా అనేది రేపటి వీడియోలో తెలియచేస్తానన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.